హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో తెలంగాణ ఫార్మర్స్ యొక్క రుణమాఫీ, అసలు మాఫీ ఎప్పటిదాకా వచ్చింది, ఇప్పటి వరకు లీస్ట్లో పేర్లు వచ్చిన వాళ్ళకు కూడా రీక్రాప్ లోన్ ఇస్తున్నారా లేదా, ఇక రుణమాఫీ గురించి ఆలోచన చేద్దామా మర్చిపోదామా అని చాలామంది అంటే కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఇటువంటి తరుణంలో ప్రభుత్వం మరొక కొత్త లిస్ట్ జారీ చేయడం, మరి రీక్రాప్ క్రాప్ లోన్స్ పొంద పొందుతుండడం చాలా మందికి తెలియదు కాబట్టి సెపరేట్గా ఇవాళ రుణమాఫీ గురించి కొత్తగా ఈ వీడియో చేయడం జరిగింది. మొత్తానికి రుణమాఫీ డీటెయిల్స్ ఏంటి, ఇప్పటి వరకు ఎంతమందికి వచ్చాయి, మరి ఈ కొత్త లిస్టులో ఎవరెవరి పేర్లు చేర్చారు, అండ్ రుణమాఫీకి సంబంధించి మెయిన్గా రీక్రాప్ లోన్ పొందాలంటే ఫార్మర్స్ ఇంకా ఏమన్నా పేమెంట్ కట్టాలా, డైరెక్ట్గా నేరుగా మాఫీ కింద సబ్మిట్ చేసి వన్ బి లాంటి సబ్మిట్ చేస్తే సరిపోతుందా, ఆ డీటెయిల్స్ అని మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, ఇప్పటికే రుణమాఫీ వచ్చినటువంటి వాళ్ళందరికీ గుడ్ న్యూస్ అందించింది తెలంగాణ సర్కార్. ఇప్పటి వరకు కొన్ని రోజులు బ్యాంక్ లో హోల్డ్ లో ఉంచారు పేమెంట్, అంటే బిల్డ్ కాలేవు, అక్కడ షో కాలేవు. రుణమాఫీ వచ్చినప్పటికీ వచ్చినట్టుగా చూపించారు, కానీ బ్యాలెన్స్ మాత్రం బ్యాంకుల్లో కనబడలేదు. ఆ బ్యాలెన్స్ ఇప్పుడు ఆల్రెడీ బిల్డ్ అవుతున్నాయి, ప్రతి ఒక్కరికి అందుతున్నాయి. అయితే బ్యాలెన్స్ వచ్చి ఒక లక్ష పై చిలుకు కావచ్చు, లక్షన్నర కావచ్చు, అలాంటి ఫార్మర్స్ అందరూ కూడా బ్యాంక్ వెళ్ళి ఆ మరి రీక్రాప్ లోన్ పొందాలి అనుకున్న వాళ్ళు మాత్రం తప్పకుండా ఒక థర్టీన్ థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ ట్వంటీ థౌజండ్ మళ్ళీ ఇంట్రెస్ట్ కట్టమని చెప్పేసి తప్పకుండా బ్యాంక్ ఆఫీసర్లు రైతులను వేధిస్తున్నారని చెప్పట్లేదు, నేను అడగడం జరుగుతుందన్నమాట. ఆ ఇంట్రెస్ట్ అనేది గత సెషన్లో అంటే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇంట్రెస్ట్ కట్టాలి, లేదంటే మళ్ళీ జీవితంలో ఎప్పుడు పొందము అనుకుంటే ఒక టెన్ టెన్ థౌసండ్ నుంచి ట్వెల్వ్ థౌసండ్ అంటే మీ పేమెంట్ పైన డిపెండ్ అయి ఉంటాయి అక్కడ, అలా కట్ ఆఫ్ అనేది ఉంటుంది. కాదు మనకు క్రాప్ లోన్ కావాలి, కాస్త రిక్వెస్ట్ చేసుకుంటే ఎకరాకి ఫిఫ్టీ కాకుండా ఫార్టీ కాకుండా ఫిఫ్టీ సిక్స్టీ ఇలా పొందాలి అనుకుంటే జస్ట్ పేమెంట్ అనేది ఒక త్రీ ఫోర్ థౌసండ్ ఎక్కువగా పెయిడ్ చేయాల్సి ఉంటుంది. అంటే కంటిన్యూషన్గా అకౌంట్ రన్ అవుతుంది, మీ అకౌంట్లో కొన్ని బ్యాలెన్స్ కూడా ఆఫీసర్లు ఇంట్రెస్ట్ కోసం ఉంచుకోవడం జరుగుతుంది. అండ్ భవిష్యత్తును ఉంచుకో దృష్టిలో పెట్టుకొని కూడా బ్యాంక్ ఆఫీసర్లు ఇలా ముందుగానే ఫార్మర్స్ నుంచి ఈ ఇంట్రెస్ట్ పేమెంట్ మనం తప్పకుండా అడుగుతున్నారండి. కావాలంటే మీరు వెళ్ళండి, ఆల్రెడీ ఇప్పటికే రుణమాఫీలో పేర్లు వచ్చిన వాళ్ళు దయచేసి బ్యాంక్ వెళ్ళి మీ డీటెయిల్స్ అన్ని చెక్ చేయించి వన్ బి సబ్మిట్ చేయండి. మిగతా ఇంట్రెస్ట్ పేమెంట్ అయితే ఏమైతే ఉంటాయో టెన్ కావచ్చు, ఫిఫ్టీన్ కావచ్చు, ఇలా ఫైవ్ లోపు కూడా కొందరికి ఉంటాయి. అలా ఇంట్రెస్ట్ కట్టాల్సి ఉండే వాళ్ళు మాత్రం తప్పకుండా చేబదులు అదో చేసి ఇంట్రెస్ట్ కట్టండి. మీకు వారం లోపే క్రాప్ లోన్ శాంక్షన్ అవుతుంది. అంటే అదే రోజు క్రాప్ లోన్ శాంక్షన్ చేస్తారు. తర్వాత వారం లోపే మీ అకౌంట్లో రీక్రాప్ లోన్ పేమెంట్ కూడా క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత మీరు ఏటీఎం కార్డులు తీసుకోవచ్చు, ఎక్కడైనా కూడా విత్డ్రాల్ చేసుకోవచ్చు, మళ్ళీ బ్యాంక్ రానవసరం లేదు. అండ్ ఓకే, డిసిసిబి బ్యాంక్ కావచ్చు, తెలంగాణ బ్యాంక్ కావచ్చు, కొత్తగా పాస్బుక్లు మారాయి కాబట్టి ఆ పాస్బుక్లు కూడా కాస్త అప్డేట్ చేయించుకోండి. ఇవాళ ఈ వీడియోలో మొత్తానికి పి అంటే ఈ రుణమాఫీకి సంబంధించి చాలా మందికి సంబంధించి కొత్తగా పేర్లను కేటాయించారు. ఆ కొత్త పేర్లు కేటాయించినటువంటి వాళ్ళు కూడా రెండు లక్షలు ఆ పైచిలుకు ఉన్నటువంటి ఫార్మర్స్ యొక్క పేర్లు కూడా ఇందులో ఉన్నాయి. వాటికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ కూడా చాలా క్లియర్ అండ్ వెల్ కట్ గా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాను. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ మొత్తానికి ముప్పై మూడు జిల్లాల వారీగా లిస్ట్ మొత్తం కూడా మీ గ్రామ గ్రామాల వారీగా ప్రతి ఒక్క ఆల్ బ్యాంక్స్ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా చాలా క్లియర్ అండ్ వెల్ కట్ గా అండ్ ఫార్మర్స్ యొక్క రుణమాఫీ అందినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా చాలా క్లియర్ గా ఎంతమందికి ఇప్పటి వరకు రుణమాఫీ అందాయి, మరి ఇంకెంతమందికి రుణమాఫీ అందవలసి ఉంది, ఆ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వెల్ కట్ గా మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేయడం జరిగింది. ఓకేనా? ఈ వీడియో ఏమాత్రం నచ్చినా, మీకు రుణమాఫీకి సంబంధించి డౌట్ వచ్చినా తప్పకుండా మీ ఒపీనియన్ ని కామెంట్ సెక్షన్ లో కూడా చేయండి. అలాగే ఈ వీడియో మాత్రం ఒక పది మందికి షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే రుణమాఫీ రాలేదు ఇక కాదని చెప్పి చాలా మంది ఇంట్లోనే కూర్చోవడం జరుగుతుంది. అలా కాకుండా కాస్త బ్యాంక్కి వెళ్ళి అక్కడ అధికారులతో మాట్లాడి రిక్వెస్ట్ చేస్తే మీకు రుణమాఫీ వెంటనే రీ క్రాప్ లోన్స్ అంటే రీ క్రాప్ లోన్ కావాలన్నా రుణమాఫీ మీ క్లోజ్ కావాలన్నా అభ్యర్థి మాత్రం తప్పకుండా వెళ్లాల్సి ఉంటుంది. కాబట్టి దయచేసి వాళ్ళకి తెలియజేయండి, బ్యాంక్ వెళ్ళి మరి రీక్రాప్ లోన్ పొందండి. అండ్ కొత్తగా లిస్ట్లో పేర్లు వచ్చిన వాళ్ళ డీటెయిల్స్ కూడా మరి వన్స్ కనుక్కోండి. ఆ డీటెయిల్స్ అన్ని మీకు వీడియోలో లింక్ ఇచ్చాను. వన్స్ మీరు బ్యాంక్కి వెళ్తే చాలా బెటర్ దీనిగా ఉంటుంది. ఓకేనా? అందరికీ all the best. Thanks for watching. జై.